నమస్తే అండి. ఈరోజు కథ నోరు లేని బ్రతుకు. అలవాటు కొద్దీ పోలయ్య పెళ్ళాం ఇల్లు ఊడ్చిన కసువంతా మొండిగోడ మీదుగా పక్కింటి ఆవరణలో పోసి వెనుదిరుగుతూనే కంగారు పడిపోయింది. ఆమె గబగబా భర్త దగ్గరకు వచ్చి, పక్కింటి ఆవరణలో చెత్త కుమ్మరించాను, వాళ్ళు దెబ్బలాటకు వస్తారో ఏమో, కాస్త వెళ్ళి నచ్చజెప్పిరా అంది భర్తను. పోలయ్య గాబరా పడిపోయాడు. అతడికి తగవులంటే మహా చెడ్డ భయం. ఇంతకాలంగా వాళ్ళ పక్కిల్లు ఖాళీగా ఉంది. పోలయ్య భార్య బద్ధకం కొద్దీ వీధిలోకి వెళ్ళక ఊడ్చిన కసువంతా పక్కింటి ఖాళీ స్థలంలో పోసేసేది. ఆ ఇంటి యజమాని పట్నంలో ఒక వ్యాపారి. అతను ఇన్నాళ్లకు ఆ ఇల్లు అమ్మగలిగాడు. క్రితం రోజే ఎవరో పెద్ద మేకల మందతో ఆ ఇంట ప్రవేశించారు. పోలయ్య పెళ్ళాన్ని చీవాట్లు పెట్టి మొండిగోడ మీదుగా తొంగి చూశాడు. పెరట్లో ఒక 40 ఏళ్ల మనిషి మేకలకు తుమ్మకాయలు మేపుతున్నాడు. పోలయ్య ఆ మనిషిని పిలిచి, మాకు వీధి దూరం, ఇన్నాళ్ళు చెత్త ఈ ఖాళీ స్థలంలో పోసేవాళ్ళం, ఇవాళ కూడా మా ఆవిడ అజాగ్రత్త కొద్దీ అలాగే చేసింది అంటూ జరిగింది ఆ మనిషికి చెప్పాడు పోలయ్య. పోలయ్య ఇలా చెబుతుండగానే ఆ మనిషి గోడ దగ్గరగా వచ్చి, మీరే మొహమాట పడకండి, మీ చెత్త అంతా మా పెరట్లోనే వేసుకోవచ్చు, నా పెళ్ళాం ఎలాగూ పెరడంతా ఊడుస్తుంది కదా, అప్పుడు మీ చెత్త కూడా ఎత్తి పారేస్తుంది అన్నాడు పోలయ్యతో. ఇది విన్న పోలయ్య నిర్ఘాంతపోయాడు. ఆ మనిషి మరీ నోరులేని సత్యకాలపు వాడని అతనికి తెలిసిపోయింది. మాటల సందర్భంలో ఆ మనిషి పేరు అవతారమని, మేకలే అతడి ఆస్తి అని తెలుసుకున్నాడు పోలయ్య. అతడు లోపలికి వచ్చి భార్యతో, వాడు పేరుకు తగ్గట్టు ఒట్టి అవతారంలా ఉన్నాడు, చెత్తంతా వాళ్ళింటి వైపునే గుమ్మరించుకోవచ్చు, ఏం పర్వాలేదు అని జరిగిందంతా చెప్పాడు. ఆ తర్వాత 4 రోజుల్లోనే వాళ్లకు అవతారం అమాయకత్వం అంతా పూర్తిగా అర్థమైపోయింది. ఒక రోజున పోలయ్య, నీ మేకల అరుపులతో మాకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు, గ్రామాధికారికి చెప్పమంటావా ఏం అని అవతారాన్ని గట్టిగా దబాయించాడు. ఇది విన్న అవతారం గజగజలాడిపోతూ, బాబూ, నాకున్న ఆస్తి ఈ మేకలే, నా కడుపు కొట్టవద్దు అంటూ పోలయ్యను బ్రతిమాలసాగాడు. దాంతో పోలయ్య మరింత రెచ్చిపోయి, మేకపాలు తాగితే రాత్రిళ్ళు బాగా నిద్ర పడుతుందట, రోజూ సేరు మేకపాలు పంపు, ఆ విధంగానైనా రాత్రిపూట నీ మేకల అరుపులు మాకు తెలియకుండా పోతుంది అన్నాడు పోలయ్యతో. ఇది విన్న అవతారం, మహారాజుగా పంపుతాను బాబూ, పగలు ఒక సేరు, రాత్రి ఒక సేరు అన్నాడు. అది మొదలు పోలయ్య అవతారం నోరు లేనితనాన్ని ఆసరాగా తీసుకుని అతని చేత అడ్డమైన చాకిరీ చేయించుకోసాగాడు. తన ఇంటి అవసరాలకు బావిలోంచి నీళ్లు తోడటం, మొక్కల కోసం నేల తవ్వటం, తన చిల్లర కొట్టు కోసం పట్నం నుంచి తెచ్చిన సామాను బండి నుంచి దింపటం, ఇలాంటి పనులన్నీ కిక్కురు మనకుండా అవతారం చేసేవాడు. పోలయ్య ప్రతి నెలా పట్నం నుంచి తన చిల్లర కొట్టుకు కావలసిన సామాన్లు తెచ్చుకునేవాడు.
అందుకోసం అతను చీకటితోనే పట్నం బయలుదేరి వెళ్ళేవాడు. ఒకరోజున అలా బయలుదేరుతున్నప్పుడు భార్యను తలుపు వేసుకో అన్నాడు. మంద నుంచి ఎలా బయటకు వచ్చిందో ఒక మేకపిల్ల అరుస్తూ ఆ సమయానికి గుమ్మం ముందుకు గిరికీలు కొడుతుంది. దాన్ని చూస్తూనే పోలయ్య భార్యకు మెరుపులాంటి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆమె భర్తతో, పాపం ఈ మేకపిల్లకు పల్లె బతుకంటే మొహం మొత్తినట్టుంది, ఎత్తుకుపోయి పట్నంలో అమ్మేయి, 25 రూపాయలన్నా రాకపోవు, చీకటి మాటున ఎవరు చూడవచ్చార్లే అంది భర్తతో. ఇది విన్న పోలయ్య మేకపిల్లను భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. సాయంత్రం 25 రూపాయల లాభంతో ఇల్లు చేరుకున్నాడు. పోలయ్యను చూసిన భార్య, ఆ డబ్బు ఇలాతే, మేకలు అమ్మిన డబ్బుతో నేను నగలు చేయించుకోవాలి అంటూ ఆ డబ్బు కొంగిన ముడివేసుకున్నది. మేకలు అమ్మిన డబ్బా, మరిన్ని మేకల్ని అమ్మదలిచావు అంటూ పోలయ్య ఆశ్చర్యపోయాడు. అవతారం మంద అంతా అయిపోయేదాకా అతడికి అనుమానం కలగకుండా ఒక ఆలోచన కూడా చేశాలే అని అదేమిటో కూడా పోలయ్య చెవిలో చెప్పింది భార్య. ఇంతలో మొక్కలకు నీళ్లు పోయటానికి అవతారం ఆ వైపు వస్తూ వాళ్ళింటికి వస్తూనే, మా మందలోంచి ఒక మేకపిల్ల కనబడకుండా పోయింది బాబూ, మీరేమన్నా చూశారా అన్నాడు. పోలయ్య భార్య చెప్పినట్లుగానే ఇలాంటిదేదో జరుగుతుందని నేను ఏనాటి నుంచో అనుకుంటున్నదే, సందేహం లేదు. ఇది ఆ పిశాచం పనే, దానికి మేకలంటే మహాప్రీతి కదా అన్నాడు. ఇది విన్న అవతారం ఆశ్చర్యపోతూ, పిశాచం మా అత్తవారి వైపు చుట్టమే కదా, అది ఇంత పని చేస్తుందా అన్నాడు అమాయకంగా. అసలేమిటంటే అవతారం భార్య మేనత్త మహాగయ్యాలి. ఆమె పేరు అవతారం ఎరగడు. అంతా ఆమెను పిశాచమనే పిలుస్తారు. అవతారం ఆమె పేరు పిశాచమనే అనుకుంటున్నాడు. కాబట్టి ఆమెనే తన మేకను పట్టుకుపోయిందేమో అనుకున్నాడు అవతారం. పోలయ్య జాలి పడుతున్నట్టు ముఖం పెట్టి, నిజానికి చుట్టాలే నమ్మించి గొంతు కోస్తారు అన్నాడు తెలివిగా. అవతారం వెళ్ళిపోయాక మొగుడు పెళ్ళాలిద్దరూ సంబరపడిపోతూ, మన ఎత్తు పారింది, అతడి పిశాచి చుట్టం ధర్మమా అని కొన్ని నగలు కూడా అమురుతాయి మనకు అనుకున్నారు. ఈసారి పట్నం వెళ్ళేటప్పుడు కాస్త పెద్ద మేకను తీసుకుపో, 100 రూపాయలు వస్తాయి అంది పోలయ్య భార్య సంతోషంగా. ఇలా జరుగుతుండగా ఈ మధ్య కొంతకాలంగా అక్కడ జరుగుతున్న గొడవతో పాటు ఆ భార్యాభర్తల సంభాషణ కూడా పక్కనే రావి చెట్టు మీద ఉన్న ఒక పిల్ల పిశాచి వింటుంది. దాని అసలు నివాసం వల్లకాట్లోని ఒక చింత చెట్టు. పక్కనే ఉన్న మర్రి చెట్టు మీద ఉండే ఒక పెద్ద పిశాచి దాన్ని ఎప్పుడూ ఆట పట్టించేది. దానితో అడ్డమైన చాకిరీ చేయించుకునేది. పిల్ల పిశాచి ఆ చాకిరీ చేయలేక ఏడుపు ముఖం పెడితే పెద్ద పిశాచేమో, నేను నిన్నేమీ రాచి రంపాన పెట్టటం లేదు, పోలయ్య అవతారం చేత చేయించుకునే చాకిరీలో ఆవగింజంతైనా నీ చేత చేయించుకోవటం లేదు, నేను ఆ అవతారాన్ని చూసి బుద్ధి తెచ్చుకో అంది పెద్ద పిశాచి.
అప్పుడు పిల్ల పిశాచికి పెద్ద పిశాచి పెట్టే బాధల నుంచి బయటపడేందుకు ఏం చేద్దామా అని అనుకుంటుండగా ఒక ఉపాయం తోచింది. ఎప్పటిలాగే ఒకరోజు పట్నం ప్రయాణం పెట్టుకున్న పోలయ్య జామురాత్రి మిగిలి ఉండగానే అవతారం పాకలోకి దూరి అన్నింటికన్నా బలంగా ఉన్న ఒక మేకను తోలుకుని పట్నం బయలుదేరాడు. దారిలో ఒక చిట్టడవి ఉంది. మరీ చీకటితో బయలుదేరడం వల్ల పోలయ్యకు భయంగా ఉంది. ధైర్యం కోసం పిచ్చి పదాలు పాడుతూ నడుస్తూ ఉండగా మేకకు కొమ్ములు మొలిచినట్టు అతడికి కనిపించింది. మరికొంత దూరం వెళ్ళేసరికి దానికి గడ్డము, ఒంటి మీద పులిచారులు వచ్చాయి. దీంతో పోలయ్య కంపించిపోతూ భయపడుతూ తన ఊరికేసి పరిగెత్తసాగాడు. మేక పులిలా భీకరంగా అరుస్తూ అతన్ని పొలిమేర దాకా తరిమి గబ్బిలంలాగా మారి వల్లకాట్లోని చింత చెట్టు మీదకి ఎగిరిపోయింది. పోలయ్య ఇల్లు చేరుతూనే భార్యకు జరిగిందంతా చెప్పి, నేను ప్రాణాలతో ఇల్లు చేరానంటే అది నీ మంగళసూత్రం బలం అనుకోవాలి. అవతారాన్ని మనం తక్కువ అంచనా వేశాం. అతడికి క్షమాపణ చెప్పుకుందాం పదా. పిశాచం నిజంగానే అతడి చుట్టమేమో అన్నాడు భార్యతో. దీంతో పోలయ్య భార్య భయంతో వణుకుతూ అప్పటికప్పుడే మొండిగోడ దగ్గరకు పోయి అవతారాన్ని కేకేసింది. అవతారం రాగానే అతన్ని చూసి, మమ్మల్ని క్షమించు అవతారం, పిశాచాన్ని మా మీదికి ఉసుకొల్పవద్దు, నీ చేత ఇక వెట్టి చాకిరీ చేయించుకోము అంటూ భార్యాభర్తలిద్దరూ అతడి చేతులు పట్టుకొని బ్రతిమాలి అప్పటి వరకు అయిన పాల డబ్బు, మేకపిల్ల డబ్బు అణా పైసలతో సహా లెక్క కట్టి ఇచ్చేశారు అవతారానికి. ఇదేమీ తెలియని అవతారానికి ఇదేం బోధపడక, మా అత్తగారి వైపు చుట్టమంటే వీళ్లకు భయమన్నమాట అనుకున్నాడు మనసులో. మేకగా మారి పోలయ్యను హడలెత్తించిన పిల్ల పిశాచి పెద్ద పిశాచికి రావి చెట్టు మీద కూర్చొని ఈ జరిగినదంతా చూపించి, ఇక ఈ మొగుడు పెళ్ళాలు అవతారం చేత అడ్డమైన చాకిరీ చేయించుకోరు, నువ్వు వీళ్లను చూసి అయినా బుద్ధి తెచ్చుకో అంది. దానికి పెద్ద పిశాచి విరగబడి నవ్వి, నోరులేని బ్రతుకు ఇలాగే ఉంటుంది. నువ్వు పోలయ్యకు బుద్ధి చెప్పావు సరే, నాకు బుద్ధి చెప్పేవారు వచ్చేదాకా నీకు మాత్రం ఈ అడ్డమైన గాడిద చాకరీ తప్పదు అంది నవ్వుతూ. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.